హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. ఈ వీడియో విరజాజి మొక్క గురించి అండి. విరజాజి మొక్కలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి గుబురుగా పెరుగుతుంది, బుషీ వెరైటీ. ఇంకొకటి క్రీపర్ విరజాజి, తీగలాగా మనం పాకించుకోవచ్చు. రెండు కూడా నా దగ్గర ఉన్నాయి. విరజాజి పువ్వులు ఇలా మొక్క నిండా పెద్ద సైజులో పువ్వులు పూయాలంటే ఏ ఎరువులు ఇవ్వాలో చెప్తాను. విరజాజి మొక్కకు ఒక మంచి ఫెర్టిలైజర్ చెప్తాను. ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు సాయిల్ని లూజ్ చేసి పైన పాత సాయిల్ ఉంటే కొద్దిగా తీసేయండి. ఒక రెండు గుప్పెళ్ళు కంపోస్ట్ వేయండి. నెలకొకసారి ఏ మొక్కకైనా బాగా ఎదగాలంటే కంపోస్ట్ ఇవ్వాలి. కంపోస్ట్లో మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ కూడా ఉంటాయి. తర్వాత విరజాజి పువ్వులు బాగా పూయాలంటే మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ ఇవ్వాలి. ఆవాలు పొడి. మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ jasmine మొక్కలకు బాగా పనిచేస్తుంది. మల్లె, విరజాజి, సన్నజాజి వీటికి మస్టర్డ్ కేక్ బెస్ట్ ఫెర్టిలైజర్ అండి. ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ ఒక చెంచా కుండీ చుట్టూ వేయండి. అలాగే ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ వేసుకోండి. ఎప్సమ్ సాల్ట్ వల్ల ఆకులు చాలా హెల్తీగా వస్తాయి, కొత్త చిగుర్లు బాగా వస్తాయి. తర్వాత ఒక చెంచా రెడ్ పొటాష్ వేయండి. రెడ్ పొటాష్ మీ దగ్గర లేకపోతే అరటిపండు తొక్కలు ఎండలో ఎండబెట్టి పొడి చేసి ఆ పౌడర్ మూడు చెంచాలు వేయండి. నేను రెడ్ పొటాష్ ఒక చెంచా వేస్తున్నాను. ఇవన్నీ వేశాక మనం తీసిన పాత మట్టిని కూడా పైన వేసేసి వాటరింగ్ చేయండి. ఫెర్టిలైజర్ ఇచ్చాక వాటరింగ్ ఖచ్చితంగా చేయాలి. ఓవర్ వాటరింగ్ మాత్రం ఈ విరజాజి మొక్కకు ఎప్పుడూ చేయకండి.